చూసిన తర్వాత ఇన్స్పైర్ అయిన దావీదు మాట్లాడుతున్న మాట నూట ముప్పై మూడవ కీర్తన. ఇప్పుడు మనం చదివింది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని అద్భుతమైన విషయాలు దేవుని ఆత్మ ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే ఐక్యత అనేది మేలుకరమైంది, అది మనోహరమైంది అని దావీదు చెప్తున్న మాటలు. సందర్భం, నేపథ్యం అది. అందరూ ఇంత గొప్ప యూనిటీ ప్రదర్శిస్తున్నారు, మనం అందరం కలిసిమెలిసి ఉంటే ఎంత అద్భుతకరమైన దీవెనకరమైన పరిస్థితి, ఎంత మేలుకరమైన పరిస్థితి, ఎంత మనోహరమైనటువంటి పరిస్థితి ఇది, ఎంత సుందర దృశ్యం ఇది అని తన మనసులో దేవుడు పుట్టించినటువంటి భావాల్ని వ్యక్తం చేస్తూ ఈ కీర్తన రచించినట్లుగా అర్థమవుతుంది మనకి. అయితే ఈ మేలుకరమైన దాని గురించి చాలాసార్లు మనం నిర్లక్ష్యంగా ఉండే ప్రమాదం ఉంది. అందుకే రోమాలో ఒక మాట అంటాడు పౌలు భక్తుడు ఏడు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, మేలుకరమైనది చేయని ఎరిగి ఉండి నేను చేయలేకపోతున్నా అంటాడు. చూసారా, అందరికీ ఐక్యత, దాని ఇంపార్టెన్స్ అందరికీ తెలుసు, అది మేలుకరమైందే, మనోహరమైందే, మనం అందరం కలిసిమెలిసి ఉంటే మనల్ని ఎవరు ఎదిరించలేరు, మనం ప్రగతిశీల భావాలతో ముందుకు పోవచ్చు అని అందరూ అనుకుంటారు. కానీ ఆ మేలుకరమైన విషయం అని మనకు గ్రహించిన దాన్ని పాటించడానికి చాలాసార్లు ఇష్టపడము అని. రోమా ఏడు పద్దెనిమిది పంతొమ్మిది చదవండి ఒకసారి.
నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది గాని
మేలైనది. ఇప్పుడు ఈ సందర్భానికి మనం ఇంటర్ప్రిట్ చేస్తే, కనెక్ట్ చేసుకొని చూస్తే ఒకసారి అర్థం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ఈ ఫలాని వాక్యాన్ని ఇట్లానే చెప్పాలని ఒక ఫిక్స్డ్ సిద్ధాంతం ఉండదు కదా, ఉంటుందా రమేష్ గారు? ఉండదు కదా. సందర్భానికి తగ్గట్టుగా ఇంటర్ప్రిట్ చేయడమే దేవుని వాక్యాన్ని ప్రకటించే విధానం. ఇప్పుడు మన సందర్భం మనం ఐక్యత గురించి మాట్లాడుతున్నాం. చదవండి సిస్టర్.
మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది గాని
మేలైనది, సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు అన్నాడు కదా, ఆ మేలైనది చేయాలని దానికి కనెక్ట్ చేసి చదువుదాం మనం. చేయాలని నాకు కోరిక ఉంది,
కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు.
చేయడానికి కుదరతలేదు అంటున్నాడు. ఇప్పుడు డైరెక్ట్గా చెప్పాలంటే, వ్యవహారిక భాషలో చెప్పాలంటే నాకు కుదరడం లేదు అన్నాడు. నాకు చాలా ఉందండి ఐక్యంగా ఉండాలని, I want to promote unity among our Christian leaders and believers and Christian community, but I'm unable to do అని దాని అర్థం. చేయలేకపోతే నాకు కుదర కుదరడం లేదు అని. పంతొమ్మిది చదివారా?
నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను.
చూశారా? అంటే మేలు మేలు చేయకుంటే కీడు చేసినట్టు లెక్క. అంటే మనం యూనిటీని ప్రమోట్ చేయకుంటే డిస్యూనిటీని ప్రమోట్ చేసినట్టు లెక్క అని అర్థం చేసుకుందాం మనం మన సందర్భానికి. యాకోబు నాలుగు పదిహేడు ఒక మాట చూద్దాం. యాకోబు నాలుగు పదిహేడు.
కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగును.
చూశారా? మరి ఇంత మనోహరమైన విషయాన్ని చేయడానికే నాకు కుదరడం లేదని పౌలు భక్తుడు ఒక మాట చెప్తూ, అదే కొత్త నిబంధనల యాకోబు అనే శిష్యుడు మరొక శిష్యుడు ఏం చెప్తున్నాడు? మేలైనది. ఇప్పుడు యూనిటీ మేలైందని మనం మాట్లాడుకున్నాం కదా. దావీదు గారి అభిప్రాయం ప్రకారం, దావీదు గారి మనో మనోభిలాష ఆయన వ్యక్తం చేశాడు వన్ వన్ థర్టీ త్రీ సామ్లో. మేలైంది ఇది యూనిటీ అనేది. ఒకవేళ దాన్ని చేయకుంటే ఏం జరుగుతుందంట? యాకోబు ఇంకా ప్రాక్టికల్గా చెప్తున్నది అంటే, మేలైంది చేయకుంటే పాపంలో పడేట్ లెక్క. అంటే చాలాసార్లు మనం దేవుని బిడ్డలుగా ఉండి కూడా కొన్నిసార్లు పాపాలు చేస్తాం. దీన్ని బట్టి అర్థమవుతుంది మనకి. ఖచ్చితంగా మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే. ఇంకొక విషయం ఏంటంటే, మనకున్నటువంటి క్రైస్తవ బిడ్డలకి, విశ్వాసులైన వారికి ఉన్నటువంటి ఒక గొప్ప ఆధిక్యత, ఒక వెసులుబాటు, ఒక ఫెసిలిటీ ఏంటంటే, మనము కూడి వచ్చిన ప్రతిసారి పరనింద ఆత్మశుద్ధి చేయం. మనం మనం మనల్ని మనం నిందించుకుంటాం, మనల్ని మనం కరెక్ట్ చేసుకునే మాటలు చెప్పుకుంటాం మనం. This is the difference between other religions and Christian religions. వేరే వాళ్ళని విమర్శించుకుంటా వాని గ్రంథంలో అట్లుంది ఇట్లుంది అది వేస్ట్ అని మాట్లాడు మనం మాట్లాడతాం. అసలు మాట్లాడం మనం. ఎందుకు? మనల్ని మనం సరి చేసుకోవడానికి రెండంచులు కలిగిన ఖడ్గం చెప్పే వాళ్ళకి వినే వాళ్ళకి ఇద్దరికి బోధించే అద్భుతమైన జీవ గ్రంథం మన చేతిలో పెట్టుకొని మనం మాట్లాడతాం. కాబట్టి ఇక మనం డైవర్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయనే చేయము. దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప భాగ్యం ఇది. ఇప్పుడు ఇప్పుడు ఐక్యతను ప్రమోట్ చేయకుంటే మనం పాపం చేసినట్లు అవుతుందంట. ఎంత గొప్ప మాట ద్వారా ఇది మనం హెచ్చరింపబడుతున్నామో చూడండి. రోమా పదిహేను ఒకటి రెండు కూడా ఒకసారి చూద్దాం దయచేసి. రోమా పదిహేను ఒకటి రెండు.
కాగా బలవంతులమైన మనము
ఆ యూనిటీని ప్రమోట్ చేయడానికి బలవంతులు చేయవలసిన ఒక విధి నిర్వహణ ఇక్కడ మెన్షన్ చేయబడింది. అంటే సీనియర్ సీనియర్స్ అనుకోండి, పెద్ద సంఘాలు అనుకుందాం, లేకపోతే అనుభవజ్ఞుల సేవకులందరూ శక్తివంతంగా దేవుని కోసం వాడబడుతున్న వాళ్ళు అని అనుకుందాము. వాళ్ళని మనం ఒక విధంగా ఈ ఈ సమయంలో పరిగణనలోకి తీసుకుంటే ఏం జరగాలంట చూడండి.
మనలను మనమే సంతోషపరచుకొనక
మనల్ని మనమే సంతోషపరచుకొనక ఆ బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాం.
బల బలహీన దౌర్బల్యములను భరించు బద్ధులమై ఉన్నాము.
అంటే this is one of the way, one of the method to promote unity అని దాని అర్థం. అంటే మ చాలాసార్లు ఏమవుతుందంటే మనల్ని మనమే సంతోషపరుచుకుంటూ ఉంటాం, మన యాక్టివిటీస్ మనమే, మన మన మినిస్ట్రీ మనమే హడావుడి చేస్తూ ఉంటాం. వెనకబడిపోతున్న వాళ్ళు కూడా కొంచెం చేయి అందించి వాళ్ళని కూడా పైకి తీసుకొస్తాం.
ఉమ్.
ఇందాక ప్రేజ్ అండ్ వర్షిప్ చేస్తున్నప్పుడు బ్రదర్ కిషోర్ గారు ఒక మంచి మాట కోసం మాట మెన్షన్ చేస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ఏంటది నాకు చాలా ఇష్టమైంది. సేవలో నేను వెనుకబడిపోతున్నా అని తలస్తున్నావా, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగండి మీరు, దేవుడు మన సేవను అభివృద్ధి చేస్తాడు అని చెప్తూ అందరినీ ఎంకరేజ్ చేస్తూ ప్రార్థించమని అందరినీ కోరారు.
అవును దేవుడు.
ఎవరైతే వెనుకబడిపోతున్నారో వారికి మన సహాయం ఇవ్వాల్సినటువంటి అవసరం పెద్దవాళ్ళుగా ఉన్న వాళ్ళందరికీ ఉందని ఈ యొక్క సమయంలో మనం ఈ మాట ద్వారా అర్థమవుతుంది. రెండవ వచనం కూడా చదువుదాం.
తన
తన పొరుగు వానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు
మనలో ప్రతి వాడును మేలైన దాని యందు
ఆ మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను.
అతనిని
ఏది మేలైంది అనుకుంటున్నాం మనం ఇప్పటిదాకా? ఐక్యత మేలైంది అనుకుంటున్నాం.
ఐక్యత మీరైంది.
సో ఐక్యతను ప్రమోట్ చేసే విషయంలో మనం అందరము ఎదుటి వాళ్ళకి మన చేయూతను అందిస్తామని ఈ యొక్క సమయంలో పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పదిహేనవ అధ్యాయంలో పేర్కొంటున్నాడు. ఇంకొక గొప్ప విషయం ఈ యొక్క నూట ముప్పై మూడవ కీర్తనలో మనం చదివితే, జాగ్రత్తగా అనలైజ్ చేస్తూ చదివితే మనకు అర్థమవుతున్న రెండవ వచనంలో అర్థమవుతున్న విషయం ఏంటంటే, అవి అది అంటే ఐక్యత.
అది తల తల మీద పోయబడి
ఫస్ట్ మనం ఏం నేర్చుకున్నాం, దేని గురించి విన్నాం? ఐక్యత మనకి మేలు కలిగిస్తుంది, అది మనోహరమైనది.
మీరు
ఇక మూడో విషయానికి వస్తే ఏం జరుగుతుందంటే ఐక్యత అభిషేకాన్ని దయచేసి చదవండి, దయచేసి.
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
ఎంత అద్భుతమైన విషయం ఐక్యత. అహరోను గురించి మీ అందరికీ తెలుసు.
ఈ యొక్క ఈ అ- అహరోను యొక్క యాజకుడుగా ఆయనని ఇశ్రాయేలీయుల మీద అభిషేకించినటువంటి ఒక అద్భుత సందర్భం నిర్గమకాండంలో ఉంటుంది. ముప్పై తీయాల్సిన అవసరం లేదు, టైం అయిపో అయిపోతుంది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతున్నా. నిర్గమకాండం ముప్పై అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు, ముప్పై ముప్పై ఒకటి వరకు ఈ విషయాలు మెన్షన్ చేయబడ్డాయి. దేవుడు ఏం చెప్తాడంటే మోషేతో ఒక నాలుగు సుగంధ ద్రవ్యాల గురించి అక్కడ మెన్షన్ చేయబడి చే- చేయబడింది. గోపరసం, సుగంధ పరిమళంతో కూడినటువంటి లవంగ, ఇంకొకటి లవంగ పట్ట, ఇంకొక ఇంకొకటి దయచేసి చూద్దాం. ఇరవై ఐదవ వచనంలో ఉందా, ఇరవై రెండవ వచనంలో ఆ విషయాల్ని నిర్గమకాండం ముప్పై ఇరవై రెండు ఒకసారి చూద్దాం.
వాటిని ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్యమేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను.
ఆ ఉమ్. ఉమ్. ఇరవై రెండు నుంచి చదవండి సిస్టర్.
ఇరవై రెండు. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను.
ఉమ్. ఆ జాగ్రత్తగా ఒక నాలుగు సుగంధ ద్రవ్యాల పేర్లు చెప్పబడ్డాయి. ఇరవై మూడులో ఒకటి నేను చెప్పేస్తాను ఫాస్ట్గా. అచ్చమైన గోపరసము, దాని కింది లైన్.